లింగవరం గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ఉత్సాహంగా గ్రామ పెద్దలు, యువతులందరూ కూడా పాల్గొని రాము విజయం కోసం కృషి చేస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈరోజు మీ అందరికీ తెలుసు, గతంలో శోభనాథ్ గారు ఎమ్మెల్యే శాసనసభ్యుడిగా ఉన్నా, నేను శాసనసభ్యుడిగా ఉన్నా. ఆ రోజు మీరు లింగవరం గ్రామానికి ఏది కోరితే అది చేసి పెట్టా. నేను ఒకటే అడుగుతున్నా, రామలింగారెడ్డి గారిని గుండె మీద చేసి చెప్పానండి, ఏది అడిగితే అది ఈ ఊరు చేశానా లేదా అని. కానీ కొడాలి నాని వచ్చిన తర్వాత ఏం జరిగింది మీ ఊరికి? ఏదన్నా ఒక్క కుటుంబానికి ఆదుకున్నాడా? ఒక్క రోడ్డు పోసాడా? ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడా? ఒకసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా మాజీ సర్పంచ్ నర్సారెడ్డి గారి టైంలో నేను ఇన్ఛార్జిగా ఉన్నా టైంలో ఎన్ని కార్యక్రమాలు చేశాను నర్సారెడ్డి గారిని అడగడికి మీ సాక్ష్యం మీకే. ఏది అడిగితే చేసి పెట్టాను. రోడ్డు అంటే రోడ్డు, ఇంకేదన్నా అడిగితే చేశాను, లేఅవుట్ అడిగితే ఇమీడియట్గా చేశాం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేశాం. కానీ ఈ దుర్మార్గుడు ఇరవై సంవత్సరాల నుంచి ఓటేస్తున్నారు మీకు. మనం ఆడి ఓటేసి ఆడుతూ తిట్టించుకుంటున్నాం, అది మన దౌర్భాగ్యం. ఈ రోజున ఇంత దారుణంగా ఒక మాజీ ముఖ్యమంత్రిని చూడకుండా, ఆయన సతీమణి చూడకుండా అసభ్యకరంగా మహిళలను దూషించడం మనం చూసాం టీవీల్లో. ఎవడిచ్చాడు ఈ హక్కు? ఇందాక ఎవరో అన్నారు రౌడీ లేదు, రౌడీలేం కాదు వీళ్ళు, వన్ సైడ్ రౌడీలు వీళ్ళు. మనం ఏం మాట్లాడిపోవటం వల్ల రౌడీలు అన్నారు మనం. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను లింగవరం యువతని, మీకు అండగా నిలబడతా, ధైర్యం చేయండి, మేము ఏది కావాలంటే చేసి పెడతా మీకు. ఎవరు వచ్చినా సరే మీరు అడ్డుకుంటాను, ఎవరికి భయపడేది ఆ రోజులో పోయినాయి. ఆడేదో హీరో రౌడీ అనుకుని మీరు అంటున్నారు, కానీ మనం అందరం మాట్లాడిపోవటం వల్ల ఆడు రౌడీలా చిత్రీకరించుకున్నాం. ఆడి వల్ల ఏది కాదు, చేతకాని దద్దమ్మ. ఆడి స్వార్థం కోసం అందరినీ బలి చేశాడు గుడివాడ నియోజకవర్గంలో. ఇరవై ఐదు సంవత్సరాలు సొల్లు కౌరులు చెప్పాడు. వాళ్ళ నాని పని అయిపోయింది, అవునా కాదా?
అయిపోయింది.
ఆలోచన చేయండి. ఇరవై సంవత్సరాలు నష్టపోయాం. మన పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని సరైన నిర్ణయం తీసుకోని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మనందరం తెలుసు బీసీ కానీ మైనార్టీ ఏ విధంగా నష్టపోయారో. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీలు ఎంతమంది హతమార్చబడ్డారు, ఎంతమంది మానభంగాలు జరిగినాయి, ఆఖరికి ఎస్సీలను కూడా ఏ విధంగా హింసించాడో మనందరం చూసాం. విధ్వంసం చేశాడు, భయం క్రియేట్ చేసి ఏదో సాధిద్దాం అనుకున్నాడు. ఇవాళ జగన్ రెడ్డి పని కూడా అయిపోయింది. మన ప్రభుత్వం వస్తుంది ఖచ్చితంగా. ఈ రోజున గతంలో ఒకటి కూడా గుర్తుపెట్టుకోవాలి, ముప్పై రెండు ఎకరాలు ఏదైతే కొడాలి నాని లేఅవుట్ వేశాడో ఇవాళకి రిజర్వ్ సైట్ ప్రభుత్వానికి అందజేయాలి. అందుకే ఎవరికి పర్మిషన్స్ అలా కట్టుకుంటారు అక్కడికి ఇల్లు. వాళ్ళ ఊళ్ళో నియోజకవర్గంలో ఉన్న చెరువులు మట్టి అంతా తీసుకొని అక్కడ పెట్టాడు. నేను ఖచ్చితంగా చెప్పను, ఇంకో రెండు మూడు నెలలు ఉపయోగపట్టండి, ఖచ్చితంగా పూర్తిగా అది ఎక్కడైతే తీసుకొచ్చాడో పేద ప్రజలకు అందే విధంగా కార్యక్రమాలు చేస్తానని చెప్పి మాటిస్తున్నా.
అదేవిధంగా తొమ్మిది ఎకరాలు ఆక్రమించుకున్నాడు. ఎవరిచ్చాడు బల్బు? ఎక్కడ నీకు జగన్మోహన్ రెడ్డి చేసిన బల్బు అది? మూడు నెలల్లో ఓపీ పట్టండి. ప్రతి ఒక్క పేదవాడికి, ప్రతి ఒక్క యువతకి ఎవరైతే అన్యాయం చేయిందారో వాళ్ళందరికీ అండగా నిలబడతాం. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీరు సరైన నిర్ణయం తీసుకోండి. మంచి వ్యక్తులకి, పనిచేసే వ్యక్తులకి వాళ్ళని ఎన్నుకోండి. వాళ్ళు ఇరవై సంవత్సరాలు చూశారండి, ఇంకేం చూస్తారండి? ఇంకా ఇసుగు పడుతున్నదా మౌనం చూసి? దయచేసి కొత్త ఎన్ఆర్ఐగా ఉద్యోగం చేసుకున్న రాము మనకి స్థానికుడు, పనిచేద్దామని చెప్పి తప్పంతో ముందు రావడం దయచేసి అందరూ ఆశీర్వదించింది. బాబు గారు కూడా ఒకటి చెప్పాడు, గెలిపించురా, నువ్వు ఏది కోరితే చేసి పెడతా గుడివాడకన్నాడు. ఖచ్చితంగా ఆ విధంగా పనిచేస్తాను ఐదేళ్లు.
బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ఈరోజు లింగవరం గ్రామంలో పర్యటించడం జరిగింది. లింగవరం గ్రామం అంటే రాజకీయాలకి పుట్టినిల్లు లాంటిది. ఇటువంటి లింగవరం గ్రామంలో ప్రజలు బ్రహ్మరథం పట్టి ఈ రోజున తెలుగుదేశం జనసేన పార్టీకి స్వాగతం చెప్పడం చాలా హర్షించదగ్గ విషయం. మనం చూస్తే కనుక మన ఎమ్మెల్యే కొడాలి నాని ఏదైతే ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉండి ఆయన స్వార్జితంతో ఆయన వ్యాపారాలు చేసుకుని ఆయన ఆస్తులు కూడగట్టుకున్నాడు. మన పక్కనే చూస్తే కనుక ఆయన యొక్క కళ్యాణ మండపం ఒక్కొక్క పెళ్లి జరిగితే నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు వసూలు చేసుకున్నాడు. కానీ కనీసం పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు నివసించే పక్కనే ఉన్న లింగవరం గ్రామంలో ఒక్క రోడ్డు కూడా వేయలేని పరిస్థితి మన ఈ రోజున మన ఎమ్మెల్యే కొడాలి నాని చూస్తున్నాం. ఆయన సరిహద్దు చూసుకుంటే కూలిపోతే సరిహద్దును కూడా బాగు చేసుకుంటున్నాడు. కానీ ఇటువంటి లింగవరం గ్రామాన్ని పట్టించుకోలేని పరిస్థితుల్లో ఈ ఎమ్మెల్యే కొడాలి నాని ఉన్నాడు. కాబట్టి మన ప్రజలందరూ కూడా, ముఖ్యంగా లింగవరం ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ఇంతకు ముందు ఈ గ్రామంలో అందరూ కూడా ఒక్కసారి అవకాశం ఇవ్వమని చెప్పి అందరూ కూడా జగన్కి అవకాశం ఇచ్చారు. కానీ ఇప్పుడు ప్రజలందరూ ప్రజల కోసం ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పేద ప్రజలు ప్రభుత్వం నిలబెట్టాలని చెప్పి ఈ రోజున వాళ్ళందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈ రోజున గుడివాడ నియోజకవర్గంలోనే చూసుకుంటే రాజకీయ ఉద్దండులు అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ రోజున రావి వెంకటేశ్వరరావు గారు కానీ, అలాగే పిన్నమనేని బాబ్జీ గారు కానీ, యలవర్తి శ్రీనివాసరావు గారు కానీ, అలాగే అందరూ కూడా మేమందరం కూడా జనసేన పార్టీ తరపున మంచి మనిషి అనేకమైన మంచి కార్యక్రమాలు గుడివాడ నియోజకవర్గంలో సంవత్సర కాలం నుంచి మనం చూస్తే కనుక అన్నం లేని వారికి అన్నం పెట్టారు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు ఇచ్చారు, బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చారు. ఇట్లాంటి అనేకమైన కార్యక్రమాలు రైతుల కోసం ఏదైతే మన తుఫాన్లో రైతులు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ కోసం రైతులు బోధులు తవ్వించి ఏ నేను చూసిన ఇరవై సంవత్సరాల్లో ఏ నాయకుడు కూడా ఆయన సొంత కష్టార్జితంతో డబ్బులు ఖర్చు పెట్టిన నాయకుడు మనం చూడాల. కాబట్టి ఇటువంటి మంచి వ్యక్తి మన వెనిగండ్ల రాము గారు గుడివాడ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నుంచుంటున్నారు. కాబట్టి మనందరం కూడా ఈసారి ఏ మాత్రం ఎవరికి అవకాశం ఇవ్వకుండా ఎంతో మంది ఈ రోజున మన డబ్బుల కోసం మోసపోయి తీసుకొస్తారు. అవన్నీ కూడా నమ్మకుండా ఏ రోజైతే మంచి వ్యక్తి వెనిగండ్ల రాము గారు వచ్చారో మనందరం కూడా ముఖ్యంగా లింగవరం గ్రామం నుంచి ఈ మార్పు మొదలవ్వాలి. ఈ లింగవరం గ్రామస్తులందరూ కూడా చాలా రాజకీయ ఉద్దండులు, అనేక మంది పెద్దలు ఈ రోజున చిరంజీవి రెడ్డి గారు లాంటి పెద్దలు కూడా ఈ రోజున రాము గారికి మద్దతు తెలియజేశారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించి వెనిగండ్ల రాము గారిని అత్యధిక మెజార్టీతో ముఖ్యంగా ఈ రూరల్ మండలంలో ఈ లింగవరం గ్రామం నుంచి అత్యధిక మెజార్టీ రావాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించిన లింగవరం గ్రామ పెద్దలందరికీ, అలాగే జనసేన నాయకులకి, జన సైనికులు, ముఖ్యంగా జనసేన అభిమానులకు కూడా మేము విన్నవించుకుంటున్నాం. మనందరం కూడా మంచి సమయం వచ్చింది. ఈ రోజున మనందరం కూడా మార్పు కోరుకుని వెనిగండ్ల రాము గారు లాంటి మంచి వ్యక్తిని మనందరం గెలిపించుకోవాలని చెప్పి జనసేన పార్టీ నాయకులకు కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై జనసేన, జై తెలుగుదేశం.